హాయ్ హలో ఫ్రెండ్స్ హౌ ఆర్ యు ఆల్ జై శ్రీరామ్ టు ఎవ్రీ వన్ వెల్కమ్ బ్యాక్ టు జీసీఆర్ స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్ ఐ యామ్ జీసీఆర్ ఫ్రమ్ రాజన్న సిరిసిల్లా డిస్ట్రిక్ట్ ఓకే ఈ వీడియోలో మనం రా రాఖు అని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో నేర్చుకోబోతున్నాం మీరు ఒక సాంగ్ పెట్టుకొని ఎలాగైతే వింటారో అదేవిధంగా ఈ వీడియోని కూడా కనీసం పదిసార్లు విన్నారంటే మీకు కమ్ డోంట్ కమ్ అంటే రా రాకు అనే సెంటెన్సెస్ను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో క్లియర్గా అర్థమవుతుంది ఓకే అయితే ఈ వీడియోలో మనం డైలీ లైఫ్లో కమ్ డోంట్ కమ్ అంటే రా రాకు లను యూజ్ చేసి కనీసం యాభై సందర్భాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా యూజ్ఫుల్గా ఉంటుంది ఓకే స్టార్ట్ చేద్దామా లెట్స్ గె స్టార్టెడ్ की रा कम टू स्कूल बड़ की राक डोंट कम टू स्कूल कॉलेज की रा कम टू कॉलेज कॉलेज की राकू डोंट कम टू कॉलेज गुड़ की रा कम टू टेंपल गुड़ की राक डोंट कम टू टेंपल हॉस्पिटल की रा कम टू हॉस्पिटल हॉस्पिटल की राकू डोंट कम टू हॉस्पिटल होटल की रा कम टू होटल होटल की राक डोंट कम टू होटल हॉस्टल की रा कम टू हॉस्टल హాస్టల్కి రాకు డోంట్ కమ్ టు హాస్టల్ లైబ్రరీకి రా కమ్ టు లైబ్రరీ లైబ్రరీకి రాకు డోంట్ కమ్ టు లైబ్రరీ ల్యాబ్కి రా కమ్ టు ల్యాబ్ ల్యాబ్కి రాకు డోంట్ కమ్ టు ల్యాబ్ పోస్ట్ ఆఫీస్కి రా కమ్ టు పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్కి రాకు డోంట్ కమ్ టు పోస్ట్ ఆఫీస్ పోలీస్ స్టేషన్కి రా కమ్ టు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి రాకు డోంట్ కమ్ టు పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్కి రా కమ్ టు రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్కి రాకు డోంట్ కమ్ టు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి రా కమ్ టు బస్ స్టాండ్ బస్ స్టాండ్కి రాకు డోంట్ కమ్ టు బస్ స్టాండ్ ఎయిర్పోర్ట్కి రా కమ్ టు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి రాకు డోంట్ కమ్ టు ఎయిర్పోర్ట్ బుక్ స్టాల్కి రా కమ్ టు బుక్ స్టాల్ బుక్ స్టాల్కి రాకు డోంట్ కమ్ టు బుక్ స్టాల్ బ్యాంకుకి రా కమ్ టు బ్యాంక్ బ్యాంకుకి రాకు డోంట్ కమ్ టు బ్యాంక్ ఆఫీస్కి రా కమ్ టు ఆఫీస్ ఆఫీస్కి రాకు డోంట్ కమ్ టు ఆఫీస్ బేకరీకి రా కమ్ టు బేకరీ బేకరీకి రాకు డోంట్ కమ్ టు బేకరీ రెస్టారెంట్కి రా కమ్ టు రెస్టారెంట్ రెస్టారెంట్కి రాకు డోంట్ కమ్ టు రెస్టారెంట్ థియేటర్కి రా కమ్ టు థియేటర్ థియేటర్కి రాకు డోంట్ కమ్ టు థియేటర్ మార్కెట్కి రా కమ్ టు మార్కెట్ మార్కెట్కి రాకు డోంట్ కమ్ టు మార్కెట్ షాపింగ్ మాల్కి రా కమ్ టు షాపింగ్ మాల్ షాపింగ్ మాల్కి రాకు డోంట్ కమ్ టు షాపింగ్ మాల్ ఇంటికి రా కమ్ టు హోమ్ ఇంటికి రాకు డోంట్ కమ్ టు హోమ్ మా ఇంటికి రా కమ్ టు మై హోమ్ మా ఇంటికి రాకు డోంట్ కమ్ టు మై హోమ్ వాళ్ళ ఇంటికి రా కమ్ టు చందుస్ హోమ్ చందు వాళ్ళ ఇంటికి రాకు డోంట్ కమ్ టు చందుస్ హోమ్ పక్కింటోళ్ళ ఇంటికి రా కమ్ టు నైబర్స్ హోమ్ పక్కింటోళ్ళ ఇంటికి రాకు డోంట్ కమ్ టు నైబర్స్ హోమ్ ఇంటెనుక గురా కమ్ టు బ్యాక్ బ్యాక్ యార్డ్ ఇంటెంక రాకు డోంట్ కమ్ టు బ్యాక్ యార్డ్ టెర్రస్ మీదకి రా కమ్ టు ద టెర్రస్ టెర్రస్ మీదకి రాకు డోంట్ కమ్ టు ద టెర్రస్ గేట్ దగ్గరికి రా కమ్ టు ద గేట్ గేట్ దగ్గరికి రాకు డోంట్ కమ్ టు ద గేట్ తలుపు దగ్గరికి రా కమ్ టు ద డోర్ తలుపు దగ్గరికి రాకు డోంట్ కమ్ టు ద డోర్ కిటికీ దగ్గరికి రా కమ్ టు ద విండో కిటికీ దగ్గరికి రాకు డోంట్ కమ్ టు ద విండో హాల్కి రా కమ్ టు ద హాల్ హాల్ లకి రాకు డోంట్ కమ్ టు ద హాల్ కిచెన్ లెక్క రా కమ్ టు ద కిచెన్ కిచెన్లకి రాకు డోంట్ కమ్ టు ద కిచెన్ బెడ్రూమ్ లక్ కమ్ టు ద బెడ్రూమ్ బెడ్రూమ్లకు రాకు డోంట్ కమ్ టు ద బెడ్రూమ్ బాత్రూమ్ లక్రా కమ్ టు ద బాత్రూమ్ బాత్రూమ్ లకి రాకు డోంట్ కమ్ టు ద బాత్రూమ్ వాష్రూమ్ లెక్క రా కమ్ టు ద వాష్రూమ్ వాష్రూమ్ లకి రాకు డోంట్ కమ్ టు ద వాష్రూమ్ స్టోర్ రూమ్ లెక్క రా కమ్ టు ద స్టోర్ రూమ్ స్టోర్ రూమ్లకు రాకు డోంట్ కమ్ టు ద స్టోర్ రూమ్ నా రూమ్ రా కమ్ టు మై రూమ్ నా రూమ్ రూమ్లకు రాకు డోంట్ కమ్ టు మై రూమ్ మీ నాన్న రూమ్ రా కమ్ టు యువర్ ఫాదర్స్ రూమ్ మీ నాన్న రూమ్లకు రాకు డోంట్ కమ్ టు యువర్ ఫాదర్స్ రూమ్ మీ అమ్మ రూమ్ రా కమ్ టు యువర్ మదర్స్ రూమ్ మీ అమ్మ రూమ్ రూమ్లకి రాకు డోంట్ కమ్ టు యువర్ మదర్స్ రూమ్ మా ఊరికి రా కమ్ టు మై విలేజ్ మా ఊరికి రాకు డోంట్ కమ్ టు మై విలేజ్ మా గల్లీకి రా కమ్ టు మై కాలనీ మా గల్లీకి రాకు డోంట్ కమ్ టు మై కాలనీ అమీర్ పేట్కి రా కమ్ టు ద అమీర్ పేట్ అమీర్ పేట్కి రాకు డోంట్ కమ్ టు ద అమీర్ పేట్ హైదరాబాద్కి రా కమ్ టు ద హైదరాబాద్ హైదరాబాద్కి రాకు డోంట్ కమ్ టు ద హైదరాబాద్ కరీంనగర్కి రా కమ్ టు కరీంనగర్ కరీంనగర్కి రాకు డోంట్ కమ్ టు కరీంనగర్ ఢిల్లీకి రా కమ్ టు ఢిల్లీ ఢిల్లీకి రాకు డోంట్ కమ్ టు ఢిల్లీ ఇండియాకి రా కమ్ టు ఇండియా ఇండియాకి రాకు డోంట్ కమ్ టు ఇండియా దుబాయ్ కిరా కమ్ టు దుబాయ్ దుబాయ్ రాకు డోంట్ కమ్ టు దుబాయ్ అమెరికా కిరా కమ్ టు అమెరికా అమెరికా కిరాకు డోంట్ కమ్ టు అమెరికా ఓకే ఫ్రెండ్స్ ఇలా మన డైలీ లైఫ్లో కమ్ డోంట్ కమ్ అంటే రా రాకులను ఉపయోగించే యాభై సందర్భాలను ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా సో ఈ వీడియోని కనీసం ఐదు సార్లు వింటూ అంటూ ఉంటే మీకు కమ్ డోంట్ కమ్ అంటే రా రాకు లను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో క్లియర్గా అర్థమవుతుంది ఓకే ఫ్రెండ్స్ ఐ హోప్ యూ లైక్ దిస్ వీడియో ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ఫర్ మోర్ వీడియోస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ జై హింద్